సార్, స్పాండైలోసిస్ అరుగుదల ఉన్నవారికి ఆ లక్షణాలు ఏంటి, అలాగే సొల్యూషన్ ఏంటి సార్?
స్పాండిలోసిస్ అనేది చాలా common terminology. Routine wear and tear అంటే మనం రోజువారీ చేసే పనుల వల్ల మన వెన్నపూస ఏదైతే మన weight bearing segment of the body ఉందో దాని మీద దాంట్లో వచ్చే మార్పులని మనం స్పాండైలోసిస్ అంటాం.
ఓకే.
ఈ స్పాండైలోసిస్లో గ్రేడ్స్ ఉంటాయన్నమాట. సో గ్రేడ్ బట్టి ఆ మార్పులు ఎంత తీవ్రంగా ఉన్నాయి, దానివల్ల నరం మీద ఎంత ఒత్తిడి పడుతుంది, ఎందుకంటే ఈ స్పైన్లో నుంచే మన ఈ నరాలన్నీ కూడా పోతూ ఉంటాయి. సో దాని మీద పడే ఒత్తిడి వల్ల ఎంత దాని మీద ఎఫెక్ట్ అవుతుంది, దాని మెడిసిన్స్తోని కానీ ఫిజియోథెరపీతోని కానీ ఆర్ ఇంజెక్షన్స్ వల్ల కానీ ఏమైనా తగ్గుతుందా చూసుకోవాలి. ఒకవేళ అట్లా కాని పక్షంలో చాలా తీవ్రమైన స్టేజ్కి వెళ్ళిపోతుంది. అంటే సివియర్, అంటే నరంని మనం ఇలా ఒక కెనాల్లో వెళ్తుందని అనుకుంటే ఆ ఒత్తిడి ఎంత తీవ్రంగా ఉంది, చాలా తీవ్రంగా ఉన్న ఒత్తిడిలోనే మనం సర్జరీ చేస్తాం.
ఇంకా తప్పదు అనుకున్న టైంలో.
అంతే, ప్రతి పేషెంట్కి సర్జరీ అవసరం పడదు. సో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే స్పాండైలోసిస్కి మెడిసిన్స్ అనే దానివల్ల ఈ వేరంటే ఆగదు. సో మెడిసిన్స్ అనేది మీ రిలీఫ్ కోసమే.
ఓకే.
పర్మనెంట్ క్యూర్ దీనికి కావాలి అంటే ఎక్సర్సైజెస్ చేయడమే దీనికి మార్గం.
ఓకే, అంటే మెడిసిన్ తీసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తే అప్పుడు పర్మనెంట్గా.
అంతే. ఎందుకంటే మనం ఎక్సర్సైజ్ చేస్తే, ఈరోజు మనం ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తే ఒకే పూటలో ఆ మార్పులను రివర్స్ చేయలేం.
అవును.
సో అది టైం టేకింగ్ ప్రాసెస్, న్యాచురల్గా అవ్వాల్సిందే ఈ వేరెంటేర్ని మనం ఆపాలంటే కనుక. సో మెడిసిన్స్ మీకు అప్పటి వరకు రిలీఫ్ ఇస్తుంది, ఎక్సర్సైజ్ అనేది మీకు లాంగ్ టర్మ్గా బెనిఫిట్ ఇస్తుంది. అండ్ ఈ ఎక్సర్సైజెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ బోన్స్ చుట్టూ ఉండే కండరాలను మనం బలపరుచుకుంటే ఆ బోన్స్లో వచ్చే వేర్ అండ్ టేర్ మార్పులు మనం ఆపగలుగుతాం. ప్లస్ ఆ స్ట్రెంథనింగ్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి ఆ వేర్ అండ్ టేర్ని మనం ఇంకా ఫర్దర్గా పెరగకుండా కాపాడుకుంటాం.
ఓకే. ఇది వెన్నెముకలో టీబీ వస్తే నయం అవుతుందా సార్?
యా, టీబీ అనేది చాలా డేంజరస్ డిసీజ్, కానీ క్యూరబుల్.
ఎలా సార్?
సో ఈ టీబీ అనేది ఫర్ సపోజ్ ఇప్పుడు మనం అనుకున్నాం L4-5 దగ్గర వచ్చిందని అనుకుందాం. సామాన్యంగా ఇది ఛాతి భాగంలో వస్తుంది టీబీ. సో దీని ప్రజెంటేషన్ కూడా ఎట్లా ఉంటుందంటే నొప్పితోనే స్టార్ట్ అవుతుంది, వేగ్ పెయిన్తో స్టార్ట్ అయ్యి తీవ్రమైన నొప్పిలోకి వెళ్ళిపోతుంది. సో ఈ ఎముకకి పట్టుకుంటుంది అనమాట ఇది. సో ఈ ఎముకలో నుంచే నరం పోతుంది కాబట్టి ఈ టీబీ జబ్బు వచ్చి దాంట్లో వచ్చిన మార్పుల వల్ల చీమ్లాగా రావడము, ఆ చీమ్ వచ్చేసి నరం మీద ఎఫెక్ట్ పడడము, దానివల్ల కాళ్ళు లాగడము, తిమ్మిర్లు రావడము, పేషెంట్ కాళ్ళు పడిపోయిన సందర్భాలు కూడా చాలా ఉంటాయన్నమాట. సో మనం ఏం చేయాలి, ఈ అర్లీ డయాగ్నోసిస్ చేసుకుంటే గనక మెడిసిన్స్ కరెక్ట్గా టీబీ మందులు వాడితేనే టీబీ జబ్బు తగ్గుతుంది.
కొన్ని సందర్భాల్లో ఈ పెయిన్ పెరిగిపోయింది, ఎముకను తినేసింది అది పూర్తిగా, పేషెంట్కి ఆ చీమ్ వచ్చేసి నరం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది, కాళ్ళు వీక్ అయిపోతున్నాయి పేషెంట్ కన్నా సందర్భంలో ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటమ్మా, ఆపరేషన్ వల్ల టీబీ జబ్బును మనం తీసి బయట పడేయలేం. సో టీబీ తగ్గాలి అంటే టీబీ మందులు వాడాల్సిందే. సో ఈ టీబీ మందులు అనేది ఇంటెన్సివ్ ఫేస్ అని, కంటిన్యూషన్ ఫేస్ అని ఉంటుంది.
అంటే లైఫ్ లాంగ్ వాడాల్సిందే?
No, not
ఒక స్టేజ్ వరకు.
సో ఈ ఇంటెన్సివ్ ఫేస్ అనేది 2 to 3 months వాడతాము. కంటిన్యూషన్ ఫేస్ అనేది it varies. మా ప్రోటోకాల్ ఏంటంటే 8 to 10 months.
Okay.
కొన్ని సందర్భాల్లో 1, 1.5 year are మనం సీక్వెన్షియల్ ఎంఆర్ఐస్ చేసి ఫాలోఅప్లో పేషెంట్కి ఎంఆర్ఐ చేసి ఆ జబ్బు పూర్తిగా నయమయ్యేంత వరకు కూడా కొన్ని సందర్భాల్లో మనం ఈ టీబీ మందులు కంటిన్యూ చేయాల్సి ఉంటుంది.